లాస్ట్ షాట్లో నేను మా వారు కలిసి కాంతారా మూవీకి అయితే వెళ్ళామని చెప్పాను కదండి. అలా ఆటోలో వెళ్తూ ఉండగా మాకు ఈ exhibition అయితే కనిపించింది అనమాట. సో అక్కడ మూవీ నుంచి వచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చి పిల్లలిద్దరికీ భోజనాలు అవి తినిపించేసి పిల్లల్ని తీసుకుని exhibition దగ్గరికి అయితే వచ్చామండి. ఇది narsapuramలోని థామస్ బ్రిడ్జ్కి అటువైపు అయితే ఉందనమాట. ఆటో థామస్ బ్రిడ్జ్ వరకు అయితే వచ్చామండి. అక్కడ నుంచి నడుచుకుంటూ exhibition దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి ఒక్కొక్కరికి 50 రూపీస్, మా నలుగురికి 200 రూపీస్ అయితే అయ్యింది. మొత్తం ఇలాగా చాలా అందంగా డెకరేట్ అయితే చేశారండి. సో లోపలికైతే వచ్చేసాము. మా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి చోట ఇది ఉందా లేదా అన్నది చూసుకుంటారండి. ఈ జంపింగ్ స్లైడర్ అయితే ఎక్కేసి చాలాసేపు అయితే ఎంజాయ్ చేశారు. ఇక మా ఆయన అయితే ఈ బాల్ గేమ్ ఆడతాను అని తీసుకున్నారండి. గ్లాసును కొట్టకుండా ఎక్కడో కొట్టారు మా ఆయన అయితేని. తర్వాత పిల్లలిద్దరు బోట్ రైడింగ్ చేస్తామన్నారు. వాళ్ళు బోట్ రైడింగ్ చేస్తూ ఉంటే నేనైతే చిన్న షాపింగ్ అయితే చేసుకుని వచ్చేసాను అనమాట. తర్వాత మా బాణవీరుడు బాణాలు అయితే వేస్తున్నారండి. 3 బాణాలు ఏదో ఒక బాణం తగిలితే Water bottle ఇస్తారంట. ఒక బాణం తగిలి Water bottle గెలుచుకున్నారు.